దుర్గి మండలం అడిగొప్పుల శివారులోని శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి సన్నిధికి పలు ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అమ్మ సన్నిధిలో అభిషేకాలు, కుంకుమార్చన, చండీయాగం, ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. సాయంత్రం జరిగిన అమ్మవారి పల్లకి సేవలో పాల్గొని తరించారు. ఈ కార్యక్రమాలను దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఆదిశేషనాయుడు, ఆలయ శాశ్వత ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు పర్యవేక్షించారు.
అమ్మవారు పల్లకి సేవ జరుగుతుందండి. మూడు చుట్లు తిరిగింది. తిరగాలనుకున్న వాళ్ళు కాళ్ళ చెప్పులు లేకుండా జరగాలి. పల్లకి సేవ జరగాలంటే చెప్పులు వేసుకోకూడదమ్మా. చెప్పులు పక్కన పెడవాడమ్మా. చెప్పులు ఉండకూడదు. మైకులో తిరుగుతూనే ఉన్న చిన్న పిల్లగాడు వినాలి, పెద్దోళ్ళు వినాలి, చెప్పాలి.
నెమ్మది.